నమస్తే, welcome to Sahaja Arogya Yoga. నేను మీ అల్లాడి శోభాదేవి. ఈ వీడియోలో మనము భోజనం చేయగానే ఏ విధమైన ప్రాక్టీసెస్ చేస్తే మనకి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి, మన Digestion బాగా జరుగుతుంది, షుగర్ బీపీల నుంచి కంట్రోల్లో ఉండొచ్చు అనే విషయాలు తెలుసుకుందాం. భోజనం చేయగానే ఈ మూడు పాటించండి. చాలా సింపుల్ అండి. మీకు ఎంత టైం లేకున్నా ఈ మూడింటిని మీ లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఫస్ట్ థింగ్ Vajrasana. ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు. స్పెషల్లీ భోజనం చేసిన తర్వాత మీరు Vajrasana రోజు చేయడం ప్రాక్టీస్ చేసుకుంటే మీరు తిన్న ఫుడ్ అనేది ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఫస్ట్ అడ్వాంటేజ్ ఇది. దీంతో మనకి ఆరోగ్య సమస్యలు అనేవి చాలా తగ్గుతాయి. షుగర్ బీపీ కంట్రోల్లో ఉంటాయి. మన శరీరాన్ని Vajrasana వజ్రంలాగా కాపాడుతుంది. ఈ Vajrasana వేయడం కూడా చాలా సింపుల్. ప్రతిరోజు వేయడానికి ప్రయత్నించండి. Vajrasana గురించి నేను ఒక డీటెయిల్ వీడియో కూడా చేశాను. మీరు కనుక వీడియో చూడకపోతే దాన్ని కూడా చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. అన్ని రకాల ఆరోగ్య సమస్యల్ని కవర్ చేస్తూ ఎన్నో వీడియోస్ని ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు చూడకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. మీకు ఒక మంచి గైడెన్స్ లాగా ఉంటుంది. ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి యోగ సాధన అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ థింగ్ Vajrasana అనుకున్నాం కదా, రోజు 10 నిమిషాల Vajrasana ప్రాక్టీస్గా చేసుకోండి. సెకండ్ థింగ్ 10 నిమిషాల నడక. 100 అడుగులు నడిస్తే మంచిదంటారు తిన్న తర్వాత. సో అది మీరు ఎక్కడ ఉంటే అక్కడే నడవండి. ఆఫీస్లో అయినా సరే మీకు టైం ఉంటే కాసేపు నడవడానికి ప్రయత్నించండి. తినగానే కంటిన్యూగా వర్క్ స్టార్ట్ చేయకుండా ఒక 10 నిమిషాలు నడక, post meal walk, ఇది చాలా చాలా ఎఫెక్టివ్. ఇది ప్రూవ్ అయింది కూడా. సో దీనివల్ల మీకు షుగర్ బీపీ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్లో ఉంటాయి, చాలా ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. థర్డ్ థింగ్ ఏంటంటే Apana mudra ప్రాక్టీస్. ఏ విధంగా మీరు వజ్రాసనంలో కూర్చొని కూడా అపాన ముద్రని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. రైట్ లెగ్ని రైట్ హిప్ కింద, లెఫ్ట్ లెగ్ని లెఫ్ట్ హిప్ కింద ఇలా Vajrasana స్థితిలో కూర్చొని ప్రశాంతంగా Apana mudra ప్రాక్టీస్ చేయండి. చాలా సింపుల్, ఈజీగా చేసేయచ్చు. మధ్య వేలను కలిపితే ఈ Apana mudra మనకు Digestion బాగా ఇంప్రూవ్ చేస్తుంది, మనకి ఎక్స్క్రిటరీ సిస్టమ్ని కూడా బాగా ఇంప్రూవ్గా పనిచేసేలాగా చేస్తుంది. రోజు మీ లైఫ్ స్టైల్లో ఈ ప్రాక్టీసెస్ని ఇంక్లూడ్ చేసుకోండి. దీనివల్ల మీకు చాలా చాలా ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. ఆఫీసెస్లో ఉండే వాళ్ళైతే ఇంట్లో ఉన్న టైంలో Vajrasana వేయడానికి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you.